Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో సైనిక్ స్కూల్ టార్గెట్ 2025 అనేటువంటి ఈ సిరీస్లో మనం డైలీగా కొన్ని ప్రీవియస్ ఇయర్స్ కోసం డిస్కస్ చేస్తున్నాం. సో నన్ను అందులో భాగంగా ఈరోజు ప్రైమ్ అండ్ కాంపోజిట్ నెంబర్స్ అనేటువంటి ఒక టాపిక్ తీసుకొని ఇందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ అనేవి సాల్వ్ చేద్దాం. ప్రీవియస్గా ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడో ఒకసారి చూద్దాం, ఓకేనా? సో ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ క్లాసెస్ కోసం NAIDU STUDY CIRCLE VZM అనేటువంటి యాప్ మాది గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోగలరు, ఓకేనా? సో మరి ఇప్పుడు క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయి, ప్రైమ్ నెంబర్స్ కాంపోజిట్ నెంబర్స్ అనేటువంటి టాపిక్ నుంచి క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయో ఒకసారి చూద్దామన్న. సో మరి ఈ క్వశ్చన్ అనేది మనకి 2000, ఓకేనా, 2024లో వచ్చినటువంటి క్వశ్చన్ సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో రెండు క్వశ్చన్స్ కూడాను. మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే the sum of all prime numbers less than 21 is, అంటే 21 లోపు ఉన్నటువంటి అన్ని ప్రైమ్ నెంబర్స్ యొక్క సమ్ ఏమవుతుంది? సమ్ అంటే ఏంటండి? మొత్తం, ఓకేనా? సమ్ అంటే ఏంటమ్మా? మొత్తం, అన్ని ప్రైమ్ నెంబర్స్ యొక్క మొత్తం ఏమవుతుంది? ఎలా ఉండాలి? 21 లోపు ఉండాలి. ఇక్కడ రాస్తున్నాను 46 సమ్ కదా, అంటే ఇక్కడ ఆ ఎగ్జామ్లో మనకి 46 సమ్గా వచ్చింది. మరి చూసుకుంటే 2, ఓకేనా, 2 3 5 7 11 13 17 19 అండి. ఇవే వస్తాయి మన 21లో ప్రైమ్ నెంబర్స్. ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఏం చేసుకోవాలమ్మా? యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడాన్ని మనం ఏమంటాం? సమ్ అని పిలుస్తాం, ఓకేనా? 2 + 3 5, 5 + 5 10, 10 + 7 17, 1 2 అంటే I mean 1కి 10కి మధ్యలో ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ అన్ని యాడ్ చేస్తే 17. ఇవి కూడా యాడ్ చేద్దాం చూడండి, రెండు ఈ 2 యాడ్ చేస్తే 30, ఈ 2 యాడ్ చేస్తే 30, అంటే టోటల్గా 60. ఇదొక 17, ఇదొక 60, టోటల్గా 77 అండి. ఏంటమ్మా 77 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ ఏ అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఎంతమ్మా? ఆప్షన్ ఏ అనేది ఇక్కడ మనకి ఆన్సర్ అవుతుంది అనమాట, ఓకేనా? అరేజ్ అయిపోయింది. సో మనకి ఏమంటున్నా, sum of all prime numbers less than 21. So 2 + 3 + 5 + 7 + 11 + 13 + 17 + 19 add చేస్తే 77 అనేది మన ఆన్సర్, ఓకేనా? మరి అదే 2024లో మరొక క్వశ్చన్ ఇచ్చాడు ఇదే చాప్టర్ నుంచి, ఒకసారి చూడండి. Which of the following statement are not correct? ఇచ్చిన వాటిలో ఎవరు కరెక్ట్గా లేదు అని చెప్పేసి స్టేట్మెంట్ అనమాట.
Composite numbers are always even. Composite numbers అన్నీ కూడా ఈవెన్ నెంబర్స్ అయినా కాదు. ఓకేనా? For example 9 composite number, 9 అనేది ఈవెన్ నెంబర్ అంటే కాదు, ఇది ఆడ్ నెంబర్ కదా. ఈవెన్ నెంబర్ అంటే ఎవరు? 2 4 6 8 0తో ఎండ్ అయ్యేవి. ఓకేనా? 2 4 6 8 0తో ఎండ్ అయ్యేటువంటి నెంబర్స్ని మనం ఈవెన్ నెంబర్స్ అంటాం. సో కాంపోజిట్ నెంబర్స్ అన్నీ కూడా ఈవెన్ నెంబర్స్ అన్నారు, అది కాదు. Prime numbers are always odd. Prime numbers అన్నీ ఆడ్ నెంబర్స్ అంటే ఏంటి? 1 3 5 7 9తో ఎండ్ అయ్యేవి. కానీ 2 అనేటువంటి ఒక ఈవెన్ ప్రైమ్ నెంబర్ ఉంది కదా, 2 అనేటువంటి ఒక ఈవెన్ ప్రైమ్ నెంబర్ ఉంది కదా. Next one, sum of two prime numbers is always, ఓకేనా, ప్రైమ్. ఏమైనా 2 ప్రైమ్ నెంబర్స్ యాడ్ చేస్తే మళ్ళా ప్రైమ్ నెంబర్ వస్తుందంట. ఓకేనా? సో 2 ప్రైమ్ నెంబర్స్ని యాడ్ చేస్తే మళ్ళా 2 ప్రైమ్ నెంబర్స్. చూసుకోండి, ఇది రాంగ్ స్టేట్మెంట్, ఇది రాంగ్ స్టేట్మెంటే. మీరు మాట్లాడితే 2 ప్రైమ్ నెంబర్స్ యాడ్ చేస్తే ప్రైమ్ నెంబర్ ఎందుకు వస్తుంది? ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ 2 ఉంది prime number, 7 prime number, 2 add చేస్తే ఎవరు వస్తున్నారు? 9 వస్తుంది. అంటే ఎవరిది? కాంపోజిట్ నెంబర్ వస్తుంది. ఓకేనా? అంటే ఈ స్టేట్మెంట్ కూడా రాంగ్ స్టేట్మెంటే. ఓకేనా? So product of two composite numbers is always composite. Composite numbers అంటే ఏ నెంబర్స్ యొక్క ప్రొడక్ట్ అయినా సరే, అంటే 1 కాకుండా మిగతా ఏ 2 నెంబర్స్ యొక్క ప్రొడక్ట్ అయినా సరే మనకి అది కాంపోజిట్ నెంబరే అవుతుందన్నమాట. కాబట్టి ఇది మాత్రం రైట్ స్టేట్మెంట్. మన క్వశ్చన్ ఏంటి? Which of the following statement are not correct? ఏవి కరెక్ట్గా లేవు అంటే ఏబిసి 3 కూడా కరెక్ట్గా లేవు, ఏబిసి 3 కూడా కరెక్ట్గా లేవు, డి ఒక్కటి మాత్రమే కరెక్ట్గా ఉంది. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుందమ్మా? ABC only, ABC only. ఈ క్వశ్చన్స్ ఎప్పుడు ఇచ్చాడు అని అంటే 2024లో ఇచ్చాడు. ఈ క్వశ్చన్స్ ఎప్పుడు ఇచ్చాడమ్మా? 2024లో మనకి ఇవ్వడం అనేది జరిగింది. ఓకేనా? సో మరి 2023లో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడో ఒకసారి చూద్దాం. Look at the which of the following are 4 consecutive composite numbers. వరుసగా వచ్చేటువంటి 4 కాంపోజిట్ నెంబర్స్ కావాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, 22, 23, 24, 25. ఇక్కడ 23 అనేది ప్రైమ్ నెంబర్ కాబట్టి ఇది కాదు. 60, 61, 62, 65. ఓకేనా? కన్సిక్యూటివ్ కాంపోజిట్ నెంబర్స్ కావాలి. 61 ప్రైమ్ నెంబర్, ఇది కూడా కాదు. 56, 57, 58, 59, 59 కాంపోజిట్ నెంబర్, అది ప్రైమ్ నెంబర్ కాబట్టి ఇవి కూడా కాంపోజిట్ నెంబర్స్ కావు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి 90, 91, 92, 93, ఇవన్నీ కూడా వరుసగా ఉన్నటువంటి కాంపోజిట్ నెంబర్స్. కన్సెక్యూటివ్ అంటే వరుస అని అర్థం. వరుసగా వచ్చేటువంటి 4 కాంపోజిట్ నెంబర్స్ ఎవరు? కాంపోజిట్ నెంబర్స్ అంటే తెలుగులో సంయుక్త సంఖ్యలు అంటారు. సో ఆప్షన్ డి అనేది ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా మరొక నెంబర్ చూడండి, a pair of twin prime number between 70 and 100. 70కి 100కి మధ్యలో ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్లో ట్విన్ ప్రైమ్స్ ఎవరు అంటే 71, 73. ఓకేనా? ఇదే ట్విన్ ప్రైమ్స్. ట్విన్స్ అంటే ఏంటి? వాటి మధ్య డిఫరెన్స్ అనేది 2 రావాలి, ఆ రెండు కూడా ప్రైమ్ నెంబర్స్ అవ్వాలి. ఓకేనా? సో డిఫరెన్స్ 2 రావాలమ్మా, 2 ప్రైమ్ నెంబర్స్ అవ్వాలి, వాటి మధ్య డిఫరెన్స్ అంటే ఒక దాంట్లో ఒకటి తీసేసాం అనుకోండి, సబ్ట్రాక్ట్ చేస్తే 2 రావాలి. 73లో 71 సబ్ట్రాక్ట్ చేస్తే 2, కాబట్టి ఇదే మన ఆన్సర్. ఇక్కడ చూసుకుంటే 83 ప్రైమ్ నెంబర్, 79 ప్రైమ్ నెంబరే, కాకపోతే వీటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? 4 ఉంది. ఓకేనా? 97, 99, 99 ప్రైమ్ నెంబర్ కాదు, 97 ప్రైమ్ నెంబరు, 87 ప్రైమ్ నెంబర్ కాదనమాట. ఓకేనా? సో ఆన్సర్ ఏమవుతుంది? 71, 73. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. 2022లో చూడండి, 2022లో ఎలా ఇచ్చాడు sir question? I am a prime number, నేను ఒక ప్రైమ్ నెంబర్ని. If you subtract 2 from me, నా నుంచి నువ్వు 2ని సబ్ట్రాక్ట్ చేసుకుంటే I become a divisible by 7, నేను 7తో డివిజిబుల్ అవుతాను. అయితే ఎవరు నేను? నేను ఒక ప్రైమ్ నెంబర్ని, నా నుంచి 2ని సబ్ట్రాక్ట్ చేస్తే నేనేమవుతాను? 7తో డివిజిబుల్ అవుతాను. అయితే who I am అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. సో ఇక్కడ చూడండి 29 ఉంది, 29 ప్రైమ్ నెంబర్, దీంట్లో 2ని సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత వస్తుంది? 27. 27 7తో డివిజిబుల్ అవుతుందా? లేదు కదా. 27 అనేది 7తో డివిజిబుల్ అవుతుందా? లేదు. 7 టేబుల్ 27 రాదు, 28 వస్తుంది. ఇప్పుడు 31 తీసుకోండి, 31లో 2ని సబ్ట్రాక్ట్ చేస్తే 29, 29 7తో డివిజిబుల్ అవుతుందా? లేదు కదా. ఓకేనా? 23, 23లో 2ని సబ్ట్రాక్ట్ చేస్తే 21, 21లో 7తో డివిజిబుల్ అవుతుందా? Yes, 7 3 జా 21. సో ఆన్సర్ ఏమవుతుందమ్మా? సి అనేది మన ఆన్సర్ అవుతుంది. 19 ఉంది, 19లో 2 సబ్ట్రాక్ట్ చేస్తే 17 వస్తుంది. 17 7తో డివిజిబుల్ అవుతుందా? కాదు కదా. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఎవరు అవుతారు? 23. ఈజీగా సాల్వ్ చేయొచ్చు నాన్న. మనకేమన్నాడు? తను ఒక ప్రైమ్ నెంబర్ అంట, ఆ నెంబర్లో 2ని సబ్ట్రాక్ట్ చేస్తే అది 7తో డివిజిబుల్ అవుతుందంట. అయితే నెంబర్ ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. సో ఆన్సర్ ఏమవుతుందన్న? 23. ఓకేనా? క్లియరా? మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదానన్న. ఓకే. సో దీంతో మనకి ఈ చాప్టర్లో ప్రైమ్ అండ్ కాంపోజిట్ నెంబర్లో వచ్చినటువంటి ఒక 5 క్వశ్చన్స్ అనేవి డిస్కస్ చేసాం. ఓకేనా? ప్రతి చాప్టర్ నుంచి కూడా ప్రీవైక్యూలో నేను కొన్ని కొన్ని డిస్కస్ చేస్తానండి, అవి జాగ్రత్తగా నేర్చుకోండి. సో మీ దగ్గర ఏదైనా బుక్ ఉంటే అందులో పీవైక్యూస్ అనేవి ఉంటే అవి బాగా ప్రాక్టీస్ అవ్వండి, అవే మోడల్స్ అనేవి మనకి ఎక్కువగా రావడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thanks for watching.